విశాఖ జిల్లా పెందుర్తిలో దారుణం జరిగింది. భార్య అత్తపై సుత్తితో వ్యక్తి దాడి చేశాడు. ఎనిమిదేళ్లుగా భార్యాభర్తలు విడిగా ఉంటున్నారు. ఉదయం అత్తింటికి అప్పారావు అనే వ్యక్తి వెళ్లాడు. భార్య అత్తతో గొడవ పడ్డాడు. కోపంతో సుత్తితో అప్పారావు దాడి చేశాడు. ఘటనలో ఇద్దరికి తీవ్ర గాయాలు కావడంతో వెంటనే స్థానికులు ఆసుపత్రికి తరలించారు. ఘటన తర్వాత అప్పారావు సొమ్మసిల్లి పడిపోయాడు. వెంటనే అతన్ని కూడా ఆసుపత్రికి తరలించారు. అయితే అతడు డ్రామా ఆడుతున్నట్లు వైద్యులు గుర్తించారు. వెంటనే అప్పారావును పోలీసులు అరెస్ట్ చేశారు.
వస్తున్నారనేసి మేము అందరం పరిగెట్టి వచ్చామండి. అప్పటికే కనకని లోపలికి తీసుకెళ్లి కొట్టేస్తున్నాడు. కొడుతుంటే నాన్నగారును వాళ్ళ అమ్మ, తర్వాత పక్కన శంకర్, ఇంకొక ముగ్గురు లోపలికి వెళ్ళాం.
భార్యని
మేము బయట ఉన్నాం. ఉంటే వాళ్ళని కూడా సుత్తి పెట్టి కొట్టడానికి ఆల్రెడీ వీడియో కూడా ఉంది. ఆ సుత్తి పెట్టి కొట్టడానికి ప్రయత్నిస్తే మేము అందరం బయటకు వస్తాము. బయటకు వస్తే కనకన వాళ్ళ అమ్మగారు బయటను కూర్చుండిపోయారు. కూర్చుని పోతే మళ్ళీ సుత్తి పెట్టి మళ్ళీ వెంటనే కనకన నెత్తి మీద కొట్టాడు. వెంటనే కొట్టేసరికి మేము ఎవరు వెళ్ళినా మమ్మల్ని అందరినీ కొట్టడానికి వచ్చాడు. సుత్తి పట్టుకొని వెంటనే అవతలకి వెళ్ళిపోయాడు. బయటకు వస్తాడు.
వచ్చిన వాళ్ళకల్లా పడతాయి.
వచ్చిన వాళ్ళందరినీ కొట్టడానికి ట్రై చేశాడు. ఎవరిని ఆపుదామన్నా మొత్తం అందరినీ కూడా ట్రై చేశాడు కొట్టడానికి. అయితే గతంలోనైతే ఇంతకు ముందు గొడవ అయ్యింది.
ఒకసారి వాళ్ళ మామయ్య గారిని
గొడవ అయినప్పుడు కూడా వాళ్ళు కొట్టుకున్నప్పుడు వాళ్ళ మావయ్య గారిని ఇక్కడ ముక్కలు ఆగేశారు.
గొంతుకు దగ్గర ముక్కలాగేశారు.
సుత్తి పెట్టి నెత్తి మీద కూడా కొట్టారు. అది కూడా మేము కళ్ళారా చూసాము.
ఆయన కేజీలో ట్రీట్మెంట్ జరిగింది.
అప్పుడు కూడా కేజీస్లో ట్రీట్మెంట్ అతనికి కూడా కుట్లు పడ్డాయి.
కాగితాలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఈవిడకి కూడా దెబ్బ మీద దెబ్బ వెనకన కొట్టాడు, ముందును కూడా కొట్టారు.
ఇద్దరిని తల్లి కొడుకు తెల్లారి
అత్తని భార్యని ఇద్దరిని కూడా కొట్టారు. అతని పేరు పుణ్యవంతులు అప్ప.
పుణ్యవంతులు అప్పారు.
మేస్త్రి పనే చేస్తాడు.
ఆ లేబరు లేబర్ పని.
లేబర్.
స్థానికూరు ఇదేనండి మాకు. ఈ అమ్మాయికి పెళ్ళయి తొమ్మిది సంవత్సరాలు అయింది. ఒక పాప ఉంది ఆవిడకి, తొమ్మిది సంవత్సరాల పాపది. ఎప్పటికప్పుడు ఆవిడ పెళ్ళయి సంవత్సరంలోపు వదిలేసి వెళ్ళిపోయారండి. వదిలేసి వెళ్ళిపోతే ఎప్పటికప్పుడే గొడవలు అవుతూ ఉండండి. అయితే ఒక నా మూడు సంవత్సరాల కిందట వాళ్ళ పా ఇప్పుడు అమ్మాయి వాళ్ళ నాన్నగారికి అయితే పేక కొరికేసాడండి. గొడవలు ఎలా గొడవలు అయ్యాయి. ఆ పేక కొరికేసినప్పుడు కూడా కేసు పెట్టారు కోర్టులో. ఈ భార్యాభర్తల గురించి కూడా కేసు ఉందండి. కేసు ఉన్న తర్వాత అప్పుడప్పుడు గొడవలు వచ్చేవి, మాట్లాడుకొని గొడవలు అయ్యి పెట్టేసుకొని వెళ్ళిపోయేవాడు. మేము అందరం ఉండి, బాబు ఇలా కాదు, నువ్వు కోర్టులో కాదు కేసు వేసి అక్కడ తెలుసుకున్నారు. కానీ ఈ రోజు పరిస్థితి ఏంటంటే, మేము ఎవరు మా పిల్లలు క్యారేజీలు అయ్యి లోపల మేము కట్టుకుంటున్నామండి. తెల్లవారి సమయం పావు తక్కువ తొమ్మిది సమయం అండి అది. మరి వీళ్ళు ఎలాగెళ్ళాడు అనేది మేమైతే క్లారిటీగా చూడలేదు. ఇంట్లోకి వెళ్ళి గడ పెట్టేసి, గేటు గడ పెట్టేసి సుత్తు పట్టుకొని, సుత్తు కూడా ప్రూఫ్ మా దగ్గర ఉందండి. సుత్తు పట్టుకొని ఈ అమ్మాయిని ముందు బాధేశాడు. మా ఆవిడ్ని శుభ్రంగా బుర్ర మీద గంట గంటలు అయిపోయి మీకు అందరికీ తెలిసి చూస్తుంటారు. అయితే ఆవిడ ఏమని కొట్టిస్తుంటే వాళ్ళ అమ్మగారు పెద్దమ్మ అయితే మా పెద్దమ్మ అండి, ఆవిడ మేడ మీద బట్టలు ఆరేసుకుని కిందకు వస్తుంటే ఆవిడని కూడా పడగొట్టేసి ఆవిడ సుత్తుతోనే మొత్తం ఆవిడకి నజ్జు గుజ్జులు బుర్ర అంతా చేస్తారండి. మేమందరమే ఆ ఇడిపించడానికి లోపలికి వెళ్ళాము. ఈ లోపే మమ్మల్ని కూడా మీరు ఎవరైనా వస్తే చంపేస్తాను ఇగో రండి అనేసి మమ్మల్ని కూడా బెదిరించి మేమందరం పొలమని అందరూ వెనక్కి తగ్గిపోయామండి. ఆ వీడియో ప్రూఫ్ కూడా మా దగ్గర ఉందండి. మరి అమ్మాయికి కూడా న్యాయం చేయాలని, ఎందుకంటే ఆడపిల్లకి అలా జరగకూడదని అమ్మాయి టార్చర్ కూడా మేము చాలాసార్లు భరించేవారు.